అన్న, ఈ చిన్న షెడ్ మనకి ఈ గొర్రెల గురించి చేశారు కదా, దీనికి ఎంత ఖర్చు వచ్చింది అందాదా?
జాలి వచ్చేసి ఒక బండిల్ జాలి అయింది.
ఓకే,
మేల్ ఒకటి. ఇవన్నీ లోకల్ బ్రీడే, తెలంగాణ నాటువే.
లో తెలంగాణ నాటు. ఓకే ఓకే.
అన్ని హైయెస్ట్ ఈ నెల్లూరు జుడిపి అయితే హైయెస్ట్ 200 కూడా వెళ్తుంది.
ఇది ఎంత ఖర్చు వచ్చిందనేది మనం చేయించడానికి ఈ డ్రమ్ము?
ఈ డ్రమ్ వచ్చేసి ఈ ఫ్రేమ్ అయింది.
ఓకే ఓకే.
కందిపొట్టు, మినపొట్టు, ఇంకా పల్లి చెక్క.
మీరే తయారు చేసుకుంటారా లేకపోతే బయట తీసుకొస్తారా? ఇప్పుడు ఎంత టైం పడుతుంది ఇది మరిగించడానికి? ఇప్పుడు మనకి 2 అవర్స్ అవుతుంది.
ఒక 2 అవర్స్ అవుతుంది.
2 అవర్స్లో మనకి గీ వచ్చేస్తుంది. గీ సపరేట్ చేసేసి దాన్ని మళ్ళీ ప్యాకింగ్లో చేస్తారని ఎట్లా? రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ చిలుకూరు దగ్గర ఉన్నాము. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు, మన ఫామ్ పేరు చెప్పరండి.
నమస్తే, నా పేరు రాజశేఖర్ అండి. మాది వచ్చేసి అర్కా ఫార్మ్స్. ఇక్కడ చిలుకూరు విలేజ్, చిలుకూరు దగ్గరలో చందనగర్ విలేజ్, మొయినాబాద్ మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని రకాలుగా చేస్తున్నారని ఇప్పుడు ఈ ఫామ్లో వచ్చేసి?
ఫామ్లో వచ్చేసి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ టైప్ చేస్తున్నాము.
ఓకే
దేశీ cows అది కూడా ఒక 3 బ్రీడ్స్ ఉన్నాయి. రాటి, గిర్ర అండ్ ఒంగోలు ఉన్నాయి. అండ్ షీప్స్ ఉన్నాయి, గోట్స్ ఉన్నాయి, అండ్ దేశీ హెన్స్ ఉన్నాయి. అండ్ అది కాకుండా న్యాచురల్గా గ్రో అంటే వితౌట్ ఎనీ పెస్టిసైడ్స్ ఏమి వేయకుండా పండించిన వెజిటేబుల్స్ అవి కూడా పండిస్తున్నాము.
ఓకే
అండ్ అదే న్యాచురల్గా పండించి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ టైప్లో ఆ మోడల్లో చేస్తున్నాం అనమాట.
ఓకే. అంతా ఆర్గానిక్ లాగా మొత్తం మెత్త చేస్తున్నారు మీరైతే, ఏం యూజ్ చేయకుండా.
కెమికల్ అనేది ఏం యూజ్ చేయకుండా, ఈవెన్ యూరియా ఏం యూజ్ చేయము.
ఓకే
ఈ పేడ మూత్రం ఈ దేశీయ ఆవులే ఉన్నాయి ఎలాగాను, దేశీయ ఆవుల పేడ మూత్రంతోనే వాటిది ఎరువు అదంతా తయారు చేసుకొని అదే చేస్తాం అన్నమాట. ఈ గోట్ మాన్యూరు, షీప్ మాన్యూరు అవి.
ఓకే. ఒకసారి షీప్ దగ్గరికి ఒకసారి చూపించారా? ఇప్పుడు ఆ షీప్స్ మనకి ఏ బ్రీడ్కి సంబంధించింది, ఎన్ని ఉన్నాయి మొత్తం కూడా?
షీప్ వచ్చేసి ఇది ఈ వైట్గా ఉన్నదైతే నెల్లూరు జుడిపి అంటారు, అదొక బ్రీడ్.
ఓకే,
అండ్ ఇంకోటి బ్రౌన్, మాచర్ల బ్రౌన్.
మాచర్లేదు. ఓకే, ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా టోటల్గా ఎన్ని ఉన్నాయి ఈ మధ్యలోనే తెచ్చిరా?
ఈ టోటల్ పెద్దవి ఒక 4 ఉన్నాయి, పిల్లలు ఒక 8 ఉన్నాయి.
ఓకే, 8 ఉన్నాయి. ఓకే, ఏజ్ ఎంత ఉంటుంది పిల్లలది అందాదా?
పిల్లలు అందాజు ఒక 5 మంత్స్ అలా ఉంటుంది.
5 మంత్స్ ఉంటాయి. ఓకే, ఈ మధ్యలో తెచ్చారా మీట్ పర్పస్ కోసమే?
ఒక 4 మంత్స్ అయింది తీసుకొచ్చి.
4 మంత్స్ ఉంది. ఓకే,
ఫస్ట్ నుంచి అయితే cows ఉండేవి, ఆ తర్వాత ఇవి కూడా వీటితో పాటు చేద్దాం, ఇంటిగ్రేట్ టైప్లో చేద్దామని ఇవి కూడా స్టార్ట్ చేసాం అన్నమాట.
చేద్దామని. ఓకే, ఇప్పుడు ఎంత బరువు ఉంటాయి నా పిల్లలు వచ్చేసి అందాదా?
పిల్లలు లైవ్ వెయిట్ వచ్చేసి ఒక 20 కిలోస్ అట్లా ఉంటాయి.
20 కిలోస్. ఓకే, మనకి అందాదా హైయెస్ట్ ఎంతవరకు రావచ్చు?
హైయెస్ట్ ఈ నెల్లూరు జుడిపి అయితే హైయెస్ట్ ఈవెన్ 80 కిలోస్ వరకు వెళ్తుంది.
80 కిలోస్ వరకు అవుతుంది.
లైవ్ వెయిట్ 80 to 100 కూడా వెళ్తుంది.
ఓకే
ఒక 1 ఇయర్ అలాగా జాగ్రత్తగా ఫీడింగ్ అది ఇచ్చుకుంటే ఈవెన్ 100 కిలోస్ కూడా వెళ్తుంది. సో నెల్లూరు జుడిపి ఫేమస్ అది.
ఓకే, ఇదేనా నెల్లూరు జుడిపి? ఇది ఓకే.
ఇది ఈ వైట్ ఉన్నది
ఇది వచ్చేసి మనకి 100 kgs వరకు కూడా వెళ్తుంది లైవ్ వెయిట్ వచ్చేసి.
వెళ్తుంది.
ఓకే, ఇలాంటివి ఎన్ని ఉన్నాయి మన దగ్గర? 2 ఉన్నాయి, 3 ఉన్నాయి.
నెల్లూరు జుడిపి అయితే మేల్ ఒకటి ఉంది, ఫీమేల్ పెద్ద ఉన్నాయి.
పెద్దవి ఉన్నాయి. ఓకే, 6 ఉన్నాయి.
పిల్లలు అయితే ఒక 6 ఉన్నాయి.
ఓకే, అవును అవును అవును.
ఈ వైట్ పిల్లలన్నీ
ఓకే, ఇప్పుడు మనం ఈ మొత్తం పిల్లలతో సహా కొన్నారా, ఇక్కడికి వచ్చినాక డెలివరీ అయినది ఇది?
ఇక్కడికి వచ్చినా ఒకటి డెలివరీ అయింది.
ఒకటి డెలివరీ అయింది. ఓకే, పిల్లలు.
మిగతా ఈ పిల్లలే కొన్నవి. పిల్లలు ఒక 2 months 2.5 months మేత స్టార్ట్ చేసిన పిల్లలు తీసుకున్నాం.
ఓకే,
మార్కెట్లో ప్రొక్యూర్ చేసుకున్నాం, పెబ్బేరు మార్కెట్లో.
ఎంత పడిందన్న రేటు?
అప్పుడు వచ్చేసి రేటు జత మనకి ఎంత, జత 12,000 అలా పడింది.
ఓకే,
అలా అంటే ఒక్కొక్క సైజు బట్టి అండ్ ఒక్కొక్క పిల్ల బట్టి.
ఈ గోట్స్ గురించి ఒకసారి చెప్పరా? మొత్తం ఎన్ని ఉన్నాయి అందాజు ఇవి?
గోట్స్ 4 ఫిమేల్స్ ఉన్నాయి, ఒకటి మేల్ ఒకటి.
ఓకే, మేల్ ఉంది ఒకటే,
ఇవన్నీ లోకల్ బ్రీడే, తెలంగాణ నాటువే అన్నీ తెలంగాణ నాటు.
తెలంగాణ నాటు. ఓకే ఓకే, ఇప్పుడు వీటికి దానా వచ్చేసి దీంట్లో ఈ డ్రమ్ములు వేస్తారనా ఇది?
ఈ డ్రమ్లో వేస్తాం.
ఓకే, ఇది ఎంత ఖర్చు వచ్చిందనేది మనం చేయించడానికి ఇది ఈ డ్రమ్ము?
ఈ డ్రమ్ వచ్చేసి ఈ ఫ్రేమ్ 2000 అయింది.
ఓకే,
ఈ డ్రమ్ము ఒక 1000 రూపీస్, 3000 రూపీస్లో
1000 రూపీస్. ఓకే, ఇక అవి వచ్చి దానా వాళ్ళ పోసేసి తింటాయి,
వస్తే దీని లోపల తలపెట్టేసి తింటూ ఉంటాయి.
తింటూ ఉంటాయి. ఓకే, ఈ ఫ్రేమ్ వచ్చేసి మనకి 2000 తీసుకున్నారు ఫ్రేమ్ చేయడానికి.
చూడు దాని
చూసుకోవచ్చు, ఒక డ్రమ్ముతో మనకైతే ఇలా కూడా చేస్తున్నారు, బాగుంది ఇది.
మామూలుగా పెడితే ఏంటంటే అవి వేస్టేజ్ చేసేయడం, కాలు పెట్టేయడం, అందులోనే టాయిలెట్కి వెళ్ళడం అలా చేస్తాయి.
ఓకే, ఇట్లయితే
అందుకే ఇలా ఫ్రేమ్ చేసేటప్పుడు ఏంటంటే అవి వచ్చి తల మాత్రం పెట్టగలవు.
అవును.
పిల్లల లోపలికి ఎక్కుతాయి కానీ మళ్ళీ వచ్చేస్తాయి.
ఓకే, మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? మొత్తం టోటల్గా ఒక 10 ఉంటాయా?
ఒక 12 ఉంటాయి పిల్లలు అన్నీ కలిపి.
12 ఉంటాయి. ఓకే, పిల్లలు అన్నీ కలిపి. ఇది కూడా మనకి మీట్ పర్పస్లోనే. ఓకే, సేల్కి అయితే ఉన్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ ఇప్పుడు 3 months పిల్లలు ఇవి.
3 months పిల్లలు. ఓకే,
ఇంకొక 3 months అయితే అప్పుడు సేల్ చేస్తాం.
ఇవి ఎక్కడ తెచ్చారా మీరు?
ఇవన్నీ ఇక్కడ లోకల్లో ప్రొక్యూర్ చేస్తాం.
లోకల్ పర్చేస్ చేసారు. ఓకే, నాటు బ్రీడ్ ఉన్నాయి ఇవి.
తెలంగాణ నాటు బ్రీడే అంతా.
ఎన్ని మంత్స్ ఉంటాయి అందాజు ఇది?
ఇవి 3 months, 3 months పిల్లలు.
3 months ఉంటుంది. ఓకే, 3 నెలలు ఉంటుంది. ఒక ఈతలో మనకి ఎన్ని పిల్లలు వచ్చినాయో? ఒక ఈతలో ఒక గోటు వచ్చేసి
అంటే ఫస్ట్ టైమర్ అయితే ఒకటే పెడుతుంది, సెకండ్ టైమర్ అయితే ఒక 2 అలా పెడుతుంది.
ఒకటే ఫస్ట్ టైం అయితే
సెకండ్ టైమర్ నుంచి పెరుగుతాయి, 2 మ్యాక్సిమం 3 అలా వస్తాయి.
పెరుగుతుంటాయి. ఓకే,
నా దగ్గర అయితే 2 వచ్చినాయి, దానికి 2 2 పుట్టాయి.
2. ఓకే,
ఇంకా దీనివి 2 ఉన్నాయి, దీనివి కూడా 2 పుట్టాయి.
2 పుట్టాయి. ఓకే
అది థర్డ్ లాక్టేషన్, ఇది సెకండ్ ఇది రెండో ఇది.
ఓకే, ఒక 2 అయితే పెట్టేస్తుంది. ఇక సెకండ్ దాంట్లో అయితే 2 ఒకటే పెడుతుంది.
2 అయితే పెడుతుంది. ఫస్ట్ టైం మాత్రం ఒకటే పెడుతుంది, తర్వాత నుంచి 2 2 పెడుతుంది.
ఓకే, 2 2 వస్తాయి,
ఒక్కోసారి మన అదృష్టం అంటే 3 పెడుతుంది.
3 పెడుతుంది. ఓకే, ఎట్లా ఉంటుందన్న ఇప్పుడు? అంటే దీంట్లో ఏమన్నా వ్యాధులు ఇట్లా డిసీజ్ టీకాలు ఏమైనా వేపిస్తుంటారా మీరు ఎట్లా?
అంటే ఇది లోకల్ బ్రీడే కాబట్టి దీనికి అంత ఏముండదు, ఓన్లీ డివార్మింగ్, లివర్ టానిక్ అది మట్టుకి టైం టు టైం ఇచ్చుకుంటాం అంతే.
2. ఓకే,
అది చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే స్టాల్ ఫీడింగ్ కాదు, బయట ఫ్రీ గ్రేజింగ్కి తీసుకెళ్తాం.
తీసుకెళ్తారా? ఓకే,
రోజు మార్నింగ్ ఒక 4 hours తీసుకెళ్తాం.
ఫ్రీ గ్రేజింగ్ చేసినప్పుడు మ్యాక్సిమం అంతగా రావు,
మిగతా టైంలో మామూలుగా ఫ్రీ గ్రేజింగ్కి వెళ్ళిపోతాయి.
only deworming and liver tonic అంతే, ఆ రెండే, ఇంకేం అవసరం లేదు.
లివర్ టానిక్ వచ్చేసి. ఓకే. అంటే ఇప్పుడు ఇంకా ఇంకా పెంచుదామని అనుకుంటున్నారా లేకపోతే గోట్స్ ఇంకా?
ఇవి కొంచెం పెంచుదాం, కొంచెం అదే ప్రస్తుతానికి ఇవి తెచ్చి 6 months అయింది.
ఓకే
ఒక అలా అలా మెల్లగా పెంచుదామని, ఒకేసారి తెచ్చినా సరే మళ్ళీ హెడేక్, అందుకని మెల్లమెల్లగా పెంచుదామని పెంచుతాం, తెస్తాం.
ఓకే ఓకే
ఇది దాని వచ్చేసి కందిపొట్టు, మినపొట్టు, ఇంకా పల్లి చెక్క
ఓకే. మీరే తయారు చేసుకుంటారా లేకపోతే బయట తీసుకొస్తారా?
కొన్ని బయట కొంటాము, కొన్ని మేమే తయారు చేసుకుంటాం, మిక్స్ ఇక్కడ చేసుకుంటాం.
బయట కొంటారు. ఇక్కడ మిక్స్ చేస్తారు మొత్తం అన్నీ తీసుకొచ్చి ఇక్కడ మిక్స్ చేసేసి బయట కొనుక్కొని వస్తారు.
కందిపొట్టు అయ్యి బయట కొనుక్కుంటాం, కందిపొట్టు పత్తి చెక్క బయట కొంటాం, మిగతా ఈ కొబ్బరి చెక్క పల్లి చెక్క అవన్నీ మా దగ్గర ఉంటాయి.
ఓకే ఓకే. ఇప్పుడు వీటికి అంటే అందాజ ఎన్ని కేజీలు వేస్తారన్నా సుమారుగా రోజు మీద వచ్చేసి వెళ్ళిపోతాయి?
ఫ్రీ గ్రేజింగ్ ఒక పూట మట్టుకి ఇక్కడ వేస్తాం అంతే.
ఓకే.
ఇవి అంటే ఎక్కువ కూడా వేయం, అదే డ్రై అయ్యేది, నానబెట్టి వేయం కాబట్టి మ్యాక్సిమం అన్నిటికి కలిపి ఒక 1.5 కిలో అలా ఉంటుంది అంతే, అదే సరిపోతుంది.
డ్రై అవును. అంతే.
ఇంకా ఎక్కువ పెట్టినా బ్లోటింగ్ వస్తుంది.
ఓకే ఓకే
మెయిన్ ఏంటంటే ఫుడ్ అనేది వేస్ట్ అవ్వదు దీనివల్ల.
ఓకే.
ఇప్పుడు ఎంత చేసినా సరే ఆ లోపలే ఉంటుంది. మామూలుగా కింద మనం పెడితే ఏంటంటే అది కాలు పెట్టి ఇది దాని మీద దుంకడాలు అవన్నీ చేస్తాయి, అది మొత్తం కింద పడిపోతుంది. కింద పడిపోయిందంటే ఇంక తిన్నావు. ఇది ఏం చేసినా సరే ఇంకా లోపలే ఉంటాయి, వాటికి అందకపోతే ఇలా లోపలికి వెళ్తాయి, తినేసాక మళ్ళీ బయటకు వచ్చేస్తాయి అవి.
మొత్తం లోపల ఉంటాయి. ఓకే. ఇదైతే మనకు ఒకటి వచ్చేసి 3000 అయింది.
3000 అవుతుంది మొత్తం కంప్లీట్ సెటప్ అంతా,
3 ఫ్రేమ్ వచ్చేసి 2000, ఈ డ్రమ్ వచ్చేసి 1000 రూపీస్.
1000 రూపీస్.
ఓకే అన్న, ఈ చిన్న షెడ్ మనకి ఈ గొర్రెల గురించి చేశారు కదా, దీనికి ఎంత ఖర్చు వచ్చింది అందాదా?
ఇది ఈ జాలీ వచ్చేసి ఒక బండిల్ జాలీ అయింది.
ఓకే.
ఈ జాలీ ఫెన్సింగ్ ఒక బండిల్ 2500 బండిల్ వచ్చేసి.
2500 బండిలో వచ్చేస్తుంది. ఓకే
ఇంకా ఈ కట్టెలు ఇదంతా కలిపి ఒక 10,000-15,000 అలా ఉంటుంది.
ఓకే.
మొత్తం కలిపి ఒక 20,000లో వచ్చేసి
20,000లో మనకి ఎన్ని గొర్రెలు పడతాయినా లోపల వచ్చేసి అందాదా?
ఒక 50 పెట్టుకోవచ్చు.
50 పెట్టుకోవచ్చు ఆరామ్సే. నైట్ మొత్తం 50 దీంట్లోనే ఉంటాయి, ఇంకా ఇందులో ఉంటాయి.
నైట్ మొత్తం ఇందులో ఉంటాయి.
ఓకే.
డే టైం ఒక 4 hours బయటకు వెళ్తాయి, మళ్ళీ మధ్యాహ్నం 12 అలా వచ్చేస్తాయి, అప్పటి నుంచి ఇందులోనే ఉంటాయి.
బయటికి వెళ్తాయి. ఓకే. చిన్న చిన్న షెడ్ చూసుకోవచ్చు. మనకి 20,000 అయిపోయిందని మొత్తం 20,000 అయితే చూసుకోవచ్చు.
మొత్తం 20,000.
చిన్నది గొర్రెలకు సరిపడా దీంట్లో 50 గొర్రె షిప్స్ అయితే ఉంటాయని చెప్తున్నారు. లోపల చూపించుకోవచ్చు, చూస్తున్నా లోపల చూసుకోవచ్చు. మీకు మొత్తం ఒక 50 అయితే పడతాయని చెప్తున్నారు. ఇందులో చిన్నదండి మొత్తం కర్రలతో సహా, మళ్ళీ ఫెన్సింగ్ ఉంది. టోటల్గా 20,000లో అయితే ఈ షెడ్ అయితే నిర్మించుకున్నాడు.
అన్న ఇప్పుడు ఈ తాటాకుల షెడ్ గురించి ఒకసారి చెప్పరా?
తాటాకులు ఇది ఏంటంటే పూర్వకాలం వేసుకునేవారు ఇలా షెడ్లు.
ఓకే.
కొంచెం ఓన్ ఇంట్రెస్ట్తో తెప్పించి రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర ఎక్కడో దొరుకుతాయంటే తాటాకులు, అక్కడి నుంచి తెప్పించి షెడ్లో వేసాం ఇక్కడ.
తాటాకులు. ఓకే ఓకే. ఎంత పెడుతున్నా ఇది?
ఇది 20 by 30.
20 by 30. Okay. ఇందులో జస్ట్ ఓన్లీ ఆవులు ఉండడానికి మాత్రమే.
ఆవులు ఉండొచ్చు. మనం ఎప్పుడైనా ఎండ బాగా ఎండగా ఉందంటే లోపల కూలింగ్ ఉంటుంది, బయట బాగా చల్లగా ఉంటే లోపల వెచ్చగా ఉంటుంది.
ఓకే ఓకే. ఎంత ఖర్చు వచ్చిందన్న దీనికి వచ్చేసి? అన్ని కర్రలే అటుంది.
ఇది వచ్చేసి మొత్తం కర్రలు ఎంతని. ఈ పోల్స్ వచ్చి సిమెంట్ పోల్స్.
పోల్స్ ఎన్ని ఉన్నాయినా పోల్స్ వచ్చేసి?
పోల్స్ మిడిల్లో 8 ఉంటాయి పెద్దవి, సైడ్లో 8 ఉంటాయి.
ఓకే. పెద్దవి. ఓకే.
మళ్ళీ మిడిల్లో రెండు రెండు కలిపి వేసాం, సైడ్లో సింగిలే, అటు 4 ఇటు 4.
8 ఉంటాయి. ఓకే. రెండు రెండు కలిపి వేసారు. ఓకే. అవును. ఓకే. కర్రలు వాడారు ప్లస్ తాటాకులతోనే ఇక బొంగు, వెదురు బొంగులు.
తాటాకు వెదురు బొంగులు, వెదురు బొంగులు.
ఓకే ఓకే. ఎంత వచ్చిందన్న దీనికి అందాజ ఖర్చు వచ్చేసి?
ఇది ఒక 80,000 అయింది ఇది.
80,000. ఓకే.
తాటాకులు అవి దొరకడం కొంచెం కష్టం.
కష్టం. అవును.
మెయిన్ ఎక్కువ ఖర్చు దానికే అయింది, ఆకుల కోసమే.
ఓకే. దానికే. ఓకే. ఇది కూడా సేమ్ దానా కదా, వీటికి అన్నిటికీ ఒకటే దానా?
ఇంటికి ఒకటే. వీటికి కొంచెం నూకలు అవి పెడతాము ఎక్స్ట్రా అంతే.
ఓకే. యాడింగ్ చేస్తారు దాంట్లో. ఓకే
ఇవి కొంచెం నూకలు అవి అయితే కొంచెం ఎక్కువ ఇష్టంగా తింటాయి అన్నమాట గొర్రెలు.
ఓకే. ఇవి మొత్తం టోటల్ ఎన్ని ఉంటాయి? ఒక 15 ఉంటాయా?
13 ఉన్నాయి మొత్తం.
13 ఉన్నాయి. ఓకే. ఓపెన్ గ్రేజింగ్ అయితే ఇది కూడా వెళ్తాయి మార్నింగ్, అన్నీ కలిపేసి వెళ్తాయి.
మొత్తం ఇవి అవి అన్నీ వెళ్తాయి. ఒక 3-4 అవర్స్ వెళ్తాయి అంతే బయటికి.
ఓకే. వర్కర్స్ ఎంతమంది ఉన్నారండి మన దగ్గర?
వర్కర్స్ ఒక 6 మెంబర్స్ ఉన్నారు
6 మెంబర్స్ ఉన్నారు. ఓకే. అన్నిటికీ ఇంకా
అన్నిటికీ, ఈ cows కి వీటికి కింద పొలం అన్నీ కలిపి.
వీటికి హెన్స్కి అన్నీ పొలం. ఓకే ఓకే.
సైంధవలవణం అంటారు ఇది.
సైంధవరం. ఓకే.
అంటే దానికి ఏమైనా మినరల్స్ అలాంటివి ఏమైనా తక్కువైనా, సాల్ట్ ఏమైనా తక్కువ అయితే జనరల్ సాల్ట్ అనేది సెపరేట్గా ఇచ్చేదానికన్నా ఈ సైంధవలవణం అనేది ఇది మంచిది అంటారు.
ఓకే. అవి వచ్చి నాకుతుంటాయి కదా, అవి వచ్చి నాకుతుంటాయి.
అందుకని కట్టేసి ఉంచుతాం. అవే వచ్చి నాకుతూ ఉంటాయి. వాటికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి నాకుతూ ఉంటాయి.
ఓకే. ఇది ఒక షెడ్లో ఒకటి పెడితే మనకి ఒకటే పెట్టారా?
అందుకే ఇక్కడ కట్టేస్తాం. ఆవులకి అటు సైడ్ పెట్టాం, అది అయిపోయింది.
అటు సైడ్ ఏమైనా పెట్టారా?
అది అయిపోయి కింద పడిపోయినట్టుంది, సగం అయిపోయింది.
అది అయిపోయింది. ఓకే ఓకే. అవును అవును అవును. ఓకే.
అలా ప్రతిదానికి దీనికి cows కి అండ్ కాఫ్స్కి అన్నిటికీ అలా పెట్టేసాము.
కాప్స్కి. ఓకే
మార్నింగ్ ఈవినింగ్ ఫిల్ చేస్తాము.
ఓకే.
ఎండాకాలం కదా, 2 పూటలు తాగుతున్నాయి. జనరల్గా అయితే ఒకసారి తాగుతాయి జనరల్.
ఓకే. అవి బయటకు వచ్చేసి తాగుతాయి.
అవంటే ఒక 4 అవర్స్కి ఒకసారి అలా ఇప్పుతాము, అవి వచ్చి తాగుతూ ఉంటాయి.
ఓకే ఓకే ఓకే. ఇక్కడ కూడా పెట్టారు సైంధవలం. ఓకే. నాటుకోడి గుడ్లని.
నాటుకోడి
ఓకే. డైలీ ఎన్ని వస్తాయని అందాదా?
డైలీ ఇప్పుడైతే ప్రస్తుతానికి అన్ని పిల్లల మీద ఉన్నాయి.
ఓకే, 4.
ఇప్పుడైతే ఒక 4 అలా వస్తున్నాయి.
ఓకే,
మామూలుగా అయితే డైలీ ఒక 10 అలా వచ్చేవి.
10 సేల్ ఉన్నాయని ఇక్కడ సేల్ చేస్తారా?
అంటే ఇప్పుడు milk ఇస్తాము, వాళ్ళకి ఇచ్చేస్తాము మ్యాక్సిమం.
ఓకే, ఎంతనా ఈ ట్రే లెక్క అమ్ముతారా లేకపోతే ఓన్లీ వన్ ఈచ్ వన్ కూడా పీస్ లెక్క?
ఎప్పుడన్నా పీస్ లెక్క ఒకటి 25 రూపీస్ ఇక్కడ అమ్మేది ఫామ్లో అయితే.
ఎంతనా పీస్ వచ్చి? 25 రూపీస్. ఓకే,
మేము డెలివరీ చేస్తే మనం 30 రూపీస్ తీసుకుంటాం.
30 రూపీస్ తీసుకుంటారు. ఓకే, ఈచ్ వన్ ఎగ్ వచ్చేసి మనకి ఇక్కడైతే 25, బయట అయితే మనకి డెలివరీ చేసి 30 రూపీస్ అయితే ప్యూర్ not cold కాబట్టి
30 రూపీస్. 30 రూపీస్. ప్యూర్ నాటు అండ్ అంతా ఫ్రీ రేంజ్లో తిరిగేవి అంతా.
ఫ్రీ రేంజ్లో తిరుగుతున్నాయి. Okay okay, 4 kilos.
4 kilos వెన్న.
ఓకే, మనకి 4 కిలోస్ అవుతుందా?
లేదు, 4 కిలోస్ వెన్నకి ఒక 2.5 to 3 అలా అవుతుంది.
లేదు, 2.5 to 3. Okay, ఇప్పుడు ఎంత టైం పడుతుంది ఇది మరిగించడానికి? ఇప్పుడు మనకి 2 అవర్స్ అవుతుంది.
ఒక 2 అవర్స్ అవుతుంది.
2 అవర్స్లో మనకి గీ వచ్చేస్తుంది. గీ సపరేట్ చేసేసి దాన్ని మళ్ళీ ప్యాకింగ్లో చేస్తారా ఎట్లా?
ప్యాకింగ్ చేస్తాం, గ్లాస్ బాటిల్స్లో ప్యాక్ చేస్తాము.
ప్యాకింగ్లో చేస్తారు.
ప్యాక్ చేసి కస్టమర్కి ఇస్తాం.
ఓకే, ఇక్కడ నుంచి డెలివరీ ఉందా? ఆన్లైన్లో ఏమన్నా ప్రాసెస్ ఉందా లేకపోతే
అదే అంటే మా నెంబర్కి కాల్ చేస్తే చేస్తాం.
మీరు డెలివరీ చేస్తారు? మొత్తం ఆంధ్ర తెలంగాణలో ఉందా ఉంది hyderabad?
బయటికి కూడా పంపిస్తాం, అంటే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటే బయటికి పంపిస్తాం.
ఓకే, మనకి ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే బయటికి పంపించేస్తారు.
ఏదైనా ఆర్డర్ బేస్ మీద అంటే కొంతమంది ఉంటారు, మాకు ఇలా 3 కిలోస్ కావాలి అలా ఏమైనా చెప్తే అప్పుడు స్పెషల్గా చేస్తాము.
ఓకే,
అలా కాకుండా జనరల్గా అంటే ఒక హాఫ్ కేజీ 1 కిలో అట్లయితే విత్ ఇన్ hyderabad ఇస్తున్నాము.
విత్ ఇన్ hyderabad ఇస్తారు. ఓకే, ఎంత కేజీ ఎట్లా వచ్చేసి మన దగ్గర?
KG 4000 అండి. 4000.
4000. ఓకే, 4000 చెప్తున్నారు ఇక్కడ కేజీ వచ్చేసి. గీ వచ్చేసి మొత్తం ప్యూర్ దేశీ గీ వచ్చేసి మనకైతే 4000 చెప్తున్నారు.
దేశీ.
ఇదైతే ఒక 2 అవర్స్లో రెడీ అవుతుందని చెప్తున్నారు. రోజు అందాజా ఎన్ని కేజీలు మీరు ఇట్లా చేస్తారు?
రోజు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక పూటకి 30 లీటర్స్ milk ఉంటుంది.
ఓకే, పూటకి 30.
మార్నింగ్ 30 లీటర్స్ సిటీకి వెళ్ళిపోతాయి సేల్కి.
ఓకే
ఈవినింగ్ 30 లీటర్స్ అంతా మేము వెన్న తీస్తాం.
ఓకే, వెన్న తీసి ఇట్లా.
పాలు మరగబెట్టి సేమ్ కట్టెల పొయ్యి మీదే పాలు మరగబెడతాం.
ఓకే ఓకే
మరగబెట్టి పెరుగు తోడుపెట్టి వెన్న తీసి ఆ వెన్నంతా ఒక 3 డేస్కి ఒకసారి గీ చేస్తాం. అంటే రోజు చేయడం అంటే ఇప్పుడు మేము వేరే వర్క్స్ చేసుకుంటాం కదా, జాబ్ చేసుకుంటాం, నేను సాఫ్ట్వేర్ ఇంజనీరే.
ఓకే, అవును. ఓకే
ఇక అంటే వర్కర్స్ మీద వదిలేకుండా అంటే మేము వచ్చి చేసుకుంటాం అనమాట. ఇది మళ్ళా వర్కర్స్ అంటే మళ్ళీ కరెక్ట్గా చేయరు, అందుకని మేమే వచ్చి వీక్లీ వన్స్ అలా వచ్చి చేస్తాం.
ఓకే ఓకే ఓకే, ఇది ఎంత బాటిల్ అనేది? ఎన్ని?
ఇది పావు కేజీ
పావు కేజీ. ఓకే, మనకి ఇట్లా పావు కేజీ కావాలంటే పావు కేజీ, హాఫ్ కేజీ, కేజీ అట్లా బాక్స్ ప్యాక్ చేసి చేస్తారు.
అలా రిక్వైర్మెంట్ బట్టి ప్యాక్ చేసిస్తాం. ఏ రోజు ఏ వారం ఆ వారం ఫ్రెష్గా చేసిస్తాం అనమాట.
ఫ్రెష్గా ఉంటుంది. ఓకే ఓకే, ఫ్రెష్ ప్యూర్ దేశీ గీ కూడా ఇక్కడైతే ఉంటాయండి, చూసుకోవచ్చు. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే,
ఈ పిడకలు, ఈ మా ఆవులు ఉన్నాయి దేశీయ ఆవులు, వాటి పేడతో పిడకలు చేస్తాం.
పిడికలతోనే మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి.
పిడకలతోనే ఇది పొయ్యి మీద పెట్టి చేస్తాం అన్నమాట.
ఓకే ఓకే, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చిందనగా.
ఒక 15-20 మినిట్స్ పడుతుంది.
ఓకే, ఎన్ని కేజీలు అందాది? ఎన్ని మనకి 3-4 కేజీస్ అవుతుందా? గీ వచ్చేసి ఎంత వస్తుంది?
ఒక 2 లీటర్స్ దాకా, అదే 2 kgs అవుతుంది.
2 కేజీస్ అవుతుంది. ఓకే, మనం 4 కేజీస్ క్వాంటిటీ తీసుకుంటే ఆఫ్ వచ్చేస్తుంది.
హాఫ్ వస్తుంది.
ఓకే, టైం టేకింగ్ అయితే ఒక 2-3 అవర్స్ పడుతుందా? 2 అవర్స్ ఈజీగా.
ఎందుకంటే ఇది కట్టెల పొయ్యను, ఆ పిడకలు వాటితో చేయాలి కదా, అందుకని టైం పడుతుంది.
ఓకే ఓకే, టైం పడుతుంది. ఓకే,
ఎక్కువ ఎక్కువ టెంపరేచర్ ఉండదు, తక్కువ టెంపరేచర్ ఉండదు, కాన్స్టెంట్గా Maintain అవుతుంది.
normal. ఓకే,
ఇలా కొంచెం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది.
4000. ఓకే ఓకే, KG వచ్చేసి 4000.
4000.
ఓకే, చెప్పరా.
ఇవన్నీ అంటే ఆకుకూరలో వేసాము. ఇప్పుడు ఆకుకూరలో కొన్ని కూరగాయలు వేసాము.
ఓకే, కూరగాయలు వేశారు.
ఈ మా ఎరువు ఉంటుంది, పేడ ఎరువు ఉంటుంది, ఆవులది, మేకలది, గొర్రెలది.
ఓకే,
ఇక అది యూజ్ చేసే, ఇంకా ఏ మందు వేరే ఇంకేం మందు వాడకుండా ఆ జీవామృతం అలా తయారు చేసుకొని వాటితోనే చేస్తాం.
ఏం వాడరు ఇక. ఓకే
ఆడ కొత్తిమీర, మెంతికూర, పాలకూర, ఎర్ర తోటకూర అలా ఇప్పుడు వాటర్ పెట్టాము, అందుకని పెద్ద కనిపించదు.
ఓకే ఓకే,
అక్కడక్కడ పుంటికూర ఉంది, అలా మిక్స్ అనమాట. అక్కడ చుక్కకూర అక్కడ ఉంది.
ఫిక్స్. ఓకే, ఇవి కూడా మనకి సప్లై ఉంటుందా? బయటికి చేస్తారా?
ఇది కూడా milk తో పాటు ఇస్తాం.
ఇస్తారు.
ఎప్పుడైనా అప్పుడప్పుడు ఫామ్ విజిట్ చేయడానికి కొంతమంది వస్తారు వీకెండ్స్లో, అలాగా వాళ్ళకి కూడా ఇక్కడ ఇచ్చేస్తాం అనమాట.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు వీకెండ్ ఫార్మింగ్ లాగా వచ్చి రావచ్చా ఇక్కడ ఎవరైనా?
రావచ్చు, ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు, వచ్చి చేస్తానన్నా చేయొచ్చు.
రావచ్చు. ఓకే ఓకే, ఇప్పుడు మీరు ఇప్పుడు జాబ్ చేసుకుంటూనే ఇదంతా చేస్తున్నారు కదా, ఎలా నా ఇంట్రెస్ట్ ఎలా కలిగింది మీకు? స్టార్టింగ్ ఎప్పుడు చేశారు? ఎన్ని ఇయర్స్ అయింది?
మాది వచ్చేసి అంటే మా గ్రాండ్ పేరెంట్స్ అందరూ ఫార్మింగ్ సైడే ఉన్నారు.
ఓకే
సో చిన్నప్పటి నుంచి ఆ ఇంట్రెస్ట్ ఉండేది. సో ఇప్పుడు ఓకే, ఇక్కడ hyderabad లో ఎలా సెటిల్ అయ్యామని చిన్నగా స్టార్ట్ చేసాం. అది అలా అలా ఇంత అయింది. అది స్టార్ట్ చేసి ఒక 1.5 ఇయర్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు జాబ్ చేస్తున్నారా?
చేస్తాను.
జాబ్తో పాటు ఇది కూడా.
అదేతో పాటు ఎక్కువ డైలీ అంటే ఒక 2 డేస్కి ఒకసారి అలా వస్తాను ఇక్కడికి, ఒక 2-3 అవర్స్ అలా.
ఓకే ఓకే,
వీకెండ్స్ అయితే ఇక్కడే ఉంటాం ఇక.
ఇక్కడే ఉంటారు. మొత్తం ప్రతిదీ కూడా న్యాచురల్గా మొత్తం అయితే ఎలాంటి ఎరువులు గిట్లా వాడకుండా.
ఏముండదు, యూరియా ఏముండదు, అంతా పేడ మూత్రం అదే మొత్తం వెళ్తూ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఈ గ్రాస్ మొత్తం మనకి గడ్డి మళ్ళీ ఆవులకు వేయడానికి పచ్చిగడ్డి.
మొత్తం ఇది ఆవులకి అంతే.
ఓకే,
ఆవులకు కూడా ఒకే రకం కాకుండా ఒక 3-4 వెరైటీస్ ఉంటాయి.
3-4 గడ్డిలో వచ్చేసి మనకి గడ్డి జాతుల్లో 3-4 వెరైటీస్ అయితే ఉన్నది. ఓకే
ఒకటి సూపర్ నేపియర్ ఉంటుంది, మళ్ళా జొన్నగడ్డి ఉంటుంది.
ఓకే,
ఇది మొక్కజొన్న, ఇది డ్రై చేస్తున్నాం.
మొక్కజొన్న. ఓకే ఓకే,
ఇది ఎండబెట్టేసి డ్రై ఫీడ్ కింద స్టోర్ చేసుకుంటారు.
అచ్చా, స్టోర్ చేసుకుంటారు. ఓకే,
స్టోర్ చేసుకొని తర్వాత ఇవ్వడానికి.
ఇది ఎక్కడ? ఇక్కడ మన దగ్గర ఉన్నదే, బయట నుంచి కొనుగోలు చేశారా?
ఇది మన దగ్గర కొంచెమే, కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలని బయట నుంచి తెచ్చింది.
ఓకే, బయట నుంచి తెచ్చారు. ఓకే,
బ్రీడ్స్ వచ్చేసి మొత్తం 3 ఉన్నాయి.
3 ఉన్నాయి. ఓకే.
రాటి ఒకటి, రాటి, గిర్, ఒంగోలు 3 ఉన్నాయి.
ఒంగోలు. ఓకే.
ఇది వచ్చేసి ఒంగోలు
ఒంగోలు. ఓకే.
ఫస్ట్ది. ఇది అంటే తొలి దూడ ఒంగోలు, కపిల.
ఈ దూడ కూడా దానిదేనా? కాకపోతే కపిల కలర్ కలిసింది.
ఇది కపిల బుల్తో చేయించాము.
ఓకే, చేపించారు. ఓకే, అందుకోసం మన కపిల దూడ వచ్చేసి.
కపిల టైప్ వచ్చింది.
ఇది బుల్, ఒంగోలు బుల్ కదా?
ఇది ఒంగోలు బుల్.
ఓకే. ఎన్ని ఇయర్స్ ఉంటుందని ఇది అందాది? ఇది
ఇది ఒక 4 years అలా ఉంటుంది.
4 years ఉంటుంది. ఓకే. ఎక్కడ తెచ్చారు మనం? అక్కడ ఆంధ్రాలోనేనా? ఇక్కడ తీసుకున్నారు.
ఇది ఇక్కడే మా తెలిసిన వాళ్ళది.
ఓకే ఓకే,
మళ్ళీ నెక్స్ట్ టైం దీన్ని బ్రీడింగ్ కోసం తెచ్చాము.
తెచ్చారు. ఓకే.
ఇంతకుముందు వేరే వాళ్ళ ఫామ్లో కపిల బుల్ ఉంది ఒంగోలు, దాంతో చేపించాము.
ఒంగోలు. ఓకే ఓకే.
ఈసారి మళ్ళీ ఇంకోటి మారుద్దామని చెప్పి ఇది కొంచెం బాగా milk లైన్ మంచి బాగున్నది, దీంతో క్రాసింగ్ చేపిద్దామని దీన్ని తెచ్చాము అన్నమాట.
ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని పాలు ఇస్తుందన్నా ఒంగోలు మనకి అందాదా?
ఇది పూటకు ప్రస్తుతానికి అయితే ఒక 2.5 అలా ఇస్తుంది.
2.5. ఓకే. దూడకు వదిలేగా
దూడకి మొత్తం తీస్తే ఒక హాఫ్ లీటర్ 1 లీటర్ తీస్తాం అంతే, మిగతా అంతా దూడకు వదిలేస్తాం అంతా.
మొత్తం తీస్తే? ఓకే, దూడకే వదిలేస్తారు. ఓకే. ఏజ్ ఎంత ఉంటుందని అందాది దూడది?
దూడ 3 months ఇది, 3 months male calf.
3 months. Okay. Male calf. Okay
So దీన్ని మళ్ళీ బ్రీడింగ్ బుల్ కింద డెవలప్ చేద్దామని ఇంకా పాలు మ్యాక్సిమం దానికి వదిలేస్తాం ఎక్కువ.
okay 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 okay.
Even ఇది మా రాటి cows ఉన్నాయి, ఒక 6 అలా ఉన్నాయి, అన్నిటికీ ఇదే క్రాసింగ్
ఓకే. అన్నీ కూడా మనం రాజస్థాన్ నుంచి తీసుకొచ్చారు.
అన్నీ రాజస్థాన్. ఇది కూడా ఇలా తెచ్చి రోజు ఇక్కడ వేస్తూ ఉంటాం.
ఓకే ఓకే. పేడ మొత్తం తీసుకొచ్చి ఇక్కడ వేస్తుంటారు.
ఇక్కడ వేస్తాం.
ఓకే
ఇది డ్రై అయిన తర్వాత మొత్తం డ్రై అయిపోతాయి.
ఓకే ఓకే.
డ్రై ఈ విధంగా మొత్తం డ్రై అయిపోతుంది.
ఈ విధంగా అయిపోతుంది. ఓకే.
ఇప్పుడు వెయిట్ అది తక్కువ ఉంటుంది. ఇది దీన్ని కొంచెం పౌడర్లా చేసి ఇదే మా పొలంలో చల్లుతాం మ్యాక్సిమం.
ఓకే.
ఎవరన్నా కొంతమంది కస్టమర్స్ టెర్రస్ గార్డెనింగ్ అలా చేస్తూ ఉంటారు, వాళ్ళకి కావాలన్నా సరే వాళ్ళకి సప్లై చేస్తాం అన్నమాట.
ఓకే.
కిలో 5 రూపీస్ అలా ఉంటుంది, 4 రూపీస్ 5 రూపీస్ అలా ఉంటుంది.
పౌడర్. ఓకే.
ఇది ముక్కలు చేసి ఇస్తాం అన్నమాట.
ఓకే.
ఈ ఎరువు అది వేసి ఈ గ్రాస్ అంతా, ఇది మొత్తం ఇది మనకి గ్రాస్ అంతా.
ఈ గ్రాస్ మొత్తం. ఓకే.
ఇది ఒక్కటే వేసుకుంటే సరిపోతుంది, నీకు యూరియా ఏం అవసరం లేదు, బాగా హెల్తీగా ఉంటుంది. అక్కడ షెడ్ క్లీన్ చేసిన వాటరు, వీటి మూత్రం, పేడ అన్నీ కలిపి ఇక్కడికే వస్తాయి.
మొత్తం కూడా ఇటు వచ్చేస్తాయి. ఓకే.
ఈ చైన్లోకి వస్తాయి. ఈ చైన్ నుంచి అలా వేరే చైన్కి వెళ్తూ ఉంటాయి, కిందకి వెళ్ళిపోతారు.
కిందకి వెళ్ళిపోతాయి, ఇక డౌన్కి వెళ్ళిపోతాయి. ఓకే.
సో ఇక్కడ ఎక్కువ ఇక్కడ వస్తుంది, అందుకే ఇక్కడ గ్రోత్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
అవునవును. ఇక్కడ నుంచి చిన్నగా అటు వెళ్ళిపోతుంటాయి ఇంకా.
కిందకి అలా ఓవర్ ఫ్లో అయ్యి కిందకి వస్తుంది.
ఓకే.
రైట్. ఎరువు ఇది ఇలా డంప్ చేసేసిన తర్వాత ఇలా వదిలిస్తే మళ్ళీ వాటర్ పెట్టుకుంటాం, అది అలా కలిసిపోతుంటుంది.
ఓకే, కలిసిపోతాయి ఇంకా మనకి. ఓకే ఓకే.
ఇంక ఇదే వేస్తాం. ఇంకా స్పెషల్గా దీనికంటూ ఇంక ఎరువులు వేయడం ఏం ఉండదు ఇంకా.
ఎరువులు గిట్లా ఏం వాటర్ ఇక.